ఆదిలాబాద్ జిల్లా ఏసీబీ డిఎస్పి, నా పేరు జి మధు. ఈరోజు అనగా 6/11/2025 సాయంత్రం పావుతక్కువ 6 గంటల ప్రాంతంలో శ్రీ గురుబెల్లి నరసింహారావు గారు, జిల్లా మేనేజర్, పౌర సరఫరాల సంస్థ, కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా, వీరు ఒక బాధితుని దగ్గర నుంచి గవర్నమెంట్ ఇచ్చిన వడ్లను మిల్లు ఆడించి మళ్ళా దాన్ని గోడౌన్కు పీడిఎస్ రైస్ కింద మార్చి పంపించడం కోసము దాంట్లో నూక కానీ లేకపోతే డిఫాల్ట్స్ కానీ ఏమి లేవని చెప్పేసి చెప్పడం కోసము, దాన్ని పాస్ చేయడం కోసము లారీకి 25,000 చొప్పున 3 లారీలకు గాను 75,000 లంచం తీసుకుంటుండగా ఆసిఫాబాద్ తర్వాత ఈ మంచిర్యాల హైవే మీద లంచం తీసుకుంటుండగా మేము రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవటం జరిగింది. అతనితో పాటు తీసుకోవడం జరిగింది. ఇంకొక అతను కూడా మణికంఠ అని ఉన్నాడు. అతను డ్రైవరు. తర్వాత ఇక్కడ కూడా అతను టెక్నికల్ అసిస్టెంట్ కూడా, అతను అవుట్సోర్సింగ్ అతను ఆఫీసర్. ఈ సందర్భంగా ఇతను ఈ బాధితుడు ఇప్పటి వరకు 16 మిల్లులకు గాను తీసుకోవటం జరిగింది. 16 లారీలకు గాను డబ్బులు తీసుకోవడం జరిగింది. ఇప్పుడు ఆయన ఇంకా అతను డబ్బులు ఇవ్వలేక మా దగ్గర మమ్మల్ని ఆశ్రయించడం జరిగింది. ఇప్పుడు మేము ఆ నరసింహారావు గారిని రెడీ హ్యాండ్గా పట్టుకోవటం జరిగింది. అదేవిధంగా బాధితుని పేరు చెప్పరు. అదేవిధంగా ఎవరైనా కానీ గవర్నమెంట్ ఆఫీసరు తను ధర్మంగా పనిచేయవలసిన దానికి గాను పైసలు ఎవరైనా కానీ డబ్బులు ఎవరైనా కానీ డిమాండ్ చేసినట్టయితే మమ్మల్ని ఆశ్రయించి మా సహాయం పొందగలరని అందరినీ కోరుతున్నాము. మా దగ్గరికి రండి, మీకు ఏ ప్రాబ్లం ఉన్నా కానీ గవర్నమెంట్ ఆఫీసర్స్తో డబ్బులు డిమాండ్ చేసినప్పుడు మా దగ్గరికి రండి, మీరు మా సహాయం తీసుకోండి. అదేవిధంగా మీకు ఏమైనా ప్రాబ్లం ఉన్నప్పుడు 1064, 1064కు మాకు మేము ఫోన్ చేస్తే మేము స్పందిస్తాము. అదేవిధంగా ఆదిలాబాద్ జిల్లా డిఎస్పి గారి నంబరు 9154388963. ఈ నంబర్కు ఫోన్ చేసినా కానీ మేము వెంటనే స్పందిస్తామని మీ ద్వారా అందరినీ తెలియజేసుకుంటున్నాను.